Hi friends, welcome to my channel. మొత్తానికి పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుండి డబ్బులు రిలీజ్ చేసే డేట్స్ అయితే రావడం జరిగింది. చాలా చక్కగా ఈ వీడియోలో ప్రతి ఒక్క రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే వీడియోలో చెప్తాను. సో ఫ్రెండ్స్, డేట్స్ అయితే రావడం జరిగింది. పలానా ఈ డేట్ నుండి పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన 2,000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి ఖచ్చితంగా జమ అయితే అవుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా చక్కగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా వీడియోకి ప్రతి ఒక్క రైతు ఒక లైక్ అనేది ఇవ్వండి. చాలామంది రైతులకి ఇలాంటి వీడియోస్ అయితే వెళ్తాయి. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన డేట్స్ అయితే మనకి కేంద్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనం డేట్స్ చూసుకున్నట్టయితే అక్టోబర్ 5వ తారీఖు నుండి అర్హత పొందిన ప్రతి ఒక్క రైతుకి, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హత పొందిన ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి 2,000 రూపాయల చొప్పున జమ చేస్తాము. అక్టోబర్ 5వ తారీఖు నుండి ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అనేది రిలీజ్ చేస్తామనేసి కేంద్ర ప్రభుత్వం అయితే చాలా చక్కటి అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు కూడా చూస్తూనే ఉన్నారు. సో ఫ్రెండ్స్, మర్చిపోకుండా కంపల్సరీగా వీడియోకి అయితే ఒక లైక్ని ఇవ్వండి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటేనే ఈ 18వ విడత పథకానికి సంబంధించిన 2,000 రూపాయలు అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది జమ అవుతాయి. ఏ విధంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలో వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీకు pmkisan.gov.in అనే ఈ వెబ్సైట్లోని మీరు సంప్రదించినట్టయితే మీకు ఇక్కడ ఈకేవైసీ ప్రాసెస్ అనేది కనిపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీ యొక్క ఆధార్ నెంబరు, మొబైల్ నెంబరు, ఓటీపీ సహాయంతో మీరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవచ్చును. ఓకేనా? ఆధార్ నెంబర్, అదేవిధంగా మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీకు అనేది ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఓటీపీ తోటి అనేది పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది చాలా చక్కగా కంప్లీట్ చేసుకోవచ్చును. లేదంటే నెక్స్ట్ వీడియో అనేది ఈకేవైసీకి సపరేట్గా చేస్తాను. మంచి అప్డేట్తో.